ఆ దేవుణ్ణి అనగా ఆ సృష్టికర్త అయిన దేవుణ్ణి బైబిల్ చెప్తుంది. ఏకైక మార్గం, ఒకటే మార్గం, అది యేసుక్రీస్తు అని చెప్తుంది. యేసుక్రీస్తే భూమి మీద నుంచి పరలోకానికి చేరడానికి ప్రతి మనుషునికి కూడా మార్గమై ఉన్నాడు. యేసు ప్రభు ఈ మార్గాన్ని ఎలాగో ఏర్పాటు చేశాడంటే, పరలోకమందు తండ్రి దగ్గర యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీదకి మానవుడిగా దిగి వచ్చినాడు. ముప్పై మూడు సంవత్సరాలు ఈ లోకంలో జీవించినాడు. కడుకు సర్వలోక మానవాళి యొక్క పాపం కొరకు గొర్రెపిల్లగా సిలువనెక్కుతూ వచ్చినాడు. అందరి కొరకు సిలువ మీద యేసు ప్రభు వారు, అందరి పాపాల కొరకు యేసు ప్రభు వారు సిలువ మీద తన ప్రాణాన్ని దారపోస్తూ వచ్చినాడు. ఈ లోకంలో ఎవరు, ఏ మనుషుడు కూడా లోకంలోని మానవుల యొక్క పాపాల కొరకు తన ప్రాణాన్ని అర్పించలేదు. యేసు ప్రభు మాత్రమే తన ప్రాణాన్ని మనందరి కొరకు అర్పించిన వాడిగా ఉంటున్నాడు. కాబట్టి యేసు ప్రభు నామములో ప్రతి మనుషునికి పాప క్షమాపణ ఉన్నది. యేసు ప్రభు నామములో ప్రతి మనుషునికి పరిశుద్ధత ఉన్నది. యేసుక్రీస్తు నామములో ప్రతి మనుషునికి నిత్య జీవం ఉన్నది. ఆ యేసు ప్రభువే మనుషులందరికీ కూడా మార్గమై ఉన్నాడు. ఎక్కడికి తన జీవితంలో కూడా ఒకనొక దినాన తను పాపాత్మ సంగతి గుర్తిస్తూ వచ్చినాడు. యేసు ప్రభు దగ్గరికి వచ్చినాడు. యేసు ప్రభు దగ్గర తన పాపాలు ఒప్పుకున్నాడు, క్షమాపణ పొందినాడు, బాప్తీసం తీసుకున్నాడు. ఈ దినాన నిశ్చయముగా తండ్రి దేవుని దగ్గరికి పరలోకమునకు వచ్చిన ఎవరైనా కూడా ఇంకా ఈ మార్గం తెలియకపోతే, నిత్య జీవానికి పోవాలని, స్వర్గానికి వెళ్ళాలని, వైకుంఠానికి వెళ్ళాలని ఆశ కోరిక ఉంటే ఈ భూస్థాపన కార్యక్రమం ద్వారా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. యేసు ప్రభు మార్గమైనాడు. యేసు ప్రభు నీ పాపములకు పరిహారమై ఉన్నాడు. యేసు ప్రభు నీ పాపములకు శాంతికరమై ఉన్నాడు. కాబట్టి ఇది నాడు దేవుడిని అడుగుతున్నాడు, నీ పాపం క్షమించడానికి నేను సిద్ధముగా ఉన్నాను, నీ పాపం ఒప్పుకున్నట్లే నేను క్షమిస్తాను. కాబట్టి దేవుడు ఏ మనిషిని కూడా త్రోసివేయడం లేదు. ఎవరైతే తమ పాపాలు ఒప్పుకుంటారో, క్షమాపణ కోరుతారో, యేసు ప్రభు దేవుడు నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక ఆయన పాపములు క్షమించేవాడుగా ఉంటున్నాడు, పరిశుద్ధపరిచేవాడుగా ఉంటున్నాడు, నీ పేరు జీవగ్రంథంలో రాసేవాడుగా ఉంటున్నాడు. ఒక దినాన ఈ లోకాన్ని విడిచిపెట్టినప్పుడు నీవు నిత్య నిశ్చయముగా నిత్య రాజ్యంలో, దేవుని రాజ్యంలో వైకుంఠంలో చేరుతావని యేసు ప్రభు నిశ్చయముగా నీతో మాట్లాడుతున్నాడు. ఈ సాయంకాలం ఎవరైనా కూడా నాకు యేసు ప్రభు కావాలి, నాకు దేవుని రాజ్యం కావాలి, నాకు మోక్షం కావాలని కోరుకుంటే యేసు ప్రభు దగ్గర, యేసు ప్రభు అనే మార్గం దగ్గరకు రా, ఆయన నిన్ను రక్షిస్తాడు. కాబట్టి పిల్లరా, ఈ లోకము అశాశ్వతమైనది, ఈ జీవితం అశాశ్వతమైనది, ఇంతలో కనపడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటిది. మన మరణం ఎప్పుడో మనకు తెలియదు, ఎప్పుడు వస్తుందో తెలియదు. ఆండ్రూస్ యొక్క మరణాన్ని ఆండ్రూస్ ఆండ్రూస్ ఊహించలేదు, మేము ఊహించలేదు, ఎవరూ ఊహించలేదు. కాబట్టి మరణం నిన్ను కలుసుకొనక మునిపే, యేసు ప్రభు ఈ లోకానికి రాక మునిపే యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచు, యేసు ప్రభు నామములో నీ పాపాలు క్షమాపణ అడుగు, ఆయన నిన్ను క్షమిస్తాడు, నిన్ను రక్షిస్తాడు. ప్రభు యేసు నందు విశ్వాసం ఉంచుము, ఇప్పుడు నీవు నీ ఇంటి వారిని గొప్ప రక్షణ పొందెదరు.
ప్రసంగి గ్రంథము పన్నెండో అధ్యాయం. ప్రసంగి గ్రంథము పన్నెండో అధ్యాయం ఒకటో వచనం నుండి చదువుదాము. ప్రసంగి గ్రంథము పన్నెండో అధ్యాయం ఒకటో వచనం. దుర్దినములు రాకముందే.
తేజస్సునకు సూర్యచంద్ర నక్షత్రములకును చీకటి కమ్మకు మునుపే, వాన వెలిసిన తర్వాత మేఘములు మరల రాకముందే, నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణను తెచ్చుకొను. బైబిల్లో రాయబడుతూ వచ్చింది ఏంటంటే, దుర్దినాలు రావటానికి ముందే, ఇప్పుడు వీటి యందు నాకు సంతోషం లేదు అని చెప్పు దినాలు రావటానికి ముందే, తేజస్సునకు సూర్యచంద్ర నక్షత్రములకును చీకటి కమ్మక మునుపే, వాన వెలిసిన తర్వాత మేఘములు మరల రాకముందే, నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చు. బాల్య దినాలు, యవన దినాల్లో సృష్టికర్తను జ్ఞాపకం తెచ్చుకోవాలి. ప్రియమైన వాళ్ళారా, ఆండ్రూస్ యవన దినమును నందు ప్రభు దగ్గరికి వెళ్ళాడు. ఆండ్రూస్ ఒక పాస్టర్ కుమారుడు, పాస్టర్ కుమారుడు. వాళ్ళ నాన్న ఒక సేవకుడు, సేవకుని కొడుకు ఆండ్రూస్. ఆయన యవన దినాల్లో దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, యవన వయసులోనే చనిపోయాడు. ఆండ్రూస్ వయసులో ఉన్న వారందరితో ఆండ్రూస్ మాట్లాడుతున్నాడు. నేను చనిపోయిన దైవం దగ్గరికి వెళ్ళిపోయాను, కాబట్టి మీ విషయంలో మీరు ప్రశ్న వేసుకోండి మాట్లాడుతున్నాడు. తనతో నేను చెప్తూ వచ్చాను, ఆండ్రూస్ మీ నాన్న ఒక పాస్టర్, నువ్వు అన్నీ వదిలేసి ఒక సేవకునిగా రావాలని నేను ఆయనతో చెప్తూ వచ్చాను. ఆయన సరే అన్నా అంటూ వచ్చాడు. దయచేసి మాట్లాడొద్దండి, మాట్లాడే వాళ్ళు. కాబట్టి ఆండ్రూస్ సరేనా నేను సేవకు వస్తాను అని అంటూ వచ్చాడు. ఆయన ఈ వయసులో ఒక తీర్మానం చేసుకున్నాడు. ఆండ్రూస్ ఒక ధైర్యశాలి. ఆండ్రూస్ ఏదైనా చేయగలడు. ఆయన ఆయన స్వభావం నాకు తెలుసు. ఆండ్రూస్ ఒక మేధావి. బయటికి చాలా మెత్తగా ఉంటాడు, కానీ తన మైండ్ చాలా షార్ప్గా ఉంటుంది. త్వరగా అంచ అంచనా వేయగలడు ఆండ్రూస్. కాబట్టి ఆండ్రూస్ బైబిల్ ఆదివారం బైబిల్ చదువుతాడు. నేను వాక్యం చెప్తే ఆయన బైబిల్ చదువుతాడు. ఆండ్రూస్ పరిగెత్తి వచ్చి నా దగ్గరికి టీ తీస్ తీసుకొని వచ్చి ఇస్తాడు. ఈ వారం కాదు, పోయిన వారము పరిగెత్తుకొని వచ్చాడు, నాకు టీ తెచ్చిచ్చాడు. అన్నా నువ్వు టీ తాగన్నా అన్నాడు. అంతకుముందు ఆన్లైన్ ప్రేయర్లో కూడా పరిగెత్తుకొని వచ్చి నాకు టీ అందించాడు. అన్నా టీ తాగన్నా అన్నాడు.
అంటే ఊహించ ఊహించము, అది చేసేస్తాడు ఆండ్రూస్. కాబట్టి ప్రియమైన వారలారా, ఈ వయసులో తను ప్రభు దగ్గరికి వెళ్ళాడు, తన ప్రభుతో ఉన్నాడు. ఈ సమయంలో దేవుడు నీతో మాట్లాడేది ఏంటంటే, నువ్వు చనిపోతే ఎక్కడికి వెళ్తావు, నీ గమ్యస్థానం ఏంటి, నీవు ఎక్కడ ఉండటానికి నువ్వు వెళ్తావు? మరణం అనేది ఖచ్చితంగా వస్తుంది. యాండ్రూస్ వయసులో యాండ్రూస్కి వచ్చింది కదా, నా వయసులో నాకు వస్తుంది, నీ వయసులో నీకు వస్తుంది. అయితే ఒకసారి ప్రశ్న వేసుకో, నువ్వు దేవుని బిడ్డనా దేవుని బిడ్డ కాదా? నీకు మారు మనసు ఉందే మారు మనసు లేదా? ఒకవేళ యాండ్రూస్ నేను పాస్టర్గా దేవుని సేవకు వస్తానన్నా అన్నాడు, అవకాశం లేదు, తను వెళ్ళిపోయాడు. ఒకవేళ యాండ్రూస్ అనుకున్నది నువ్వేమన్నా నెరవేరుస్తావా? ఆయన రాలేకపోయాడు, నేనైనా సేవ చేయటానికి పాస్టర్గా వస్తాను అని తీర్మానం చేసుకుంటావా? యాండ్రూస్ పాపాలు ఒప్పుకున్నాడు, పాపాలు ఒప్పుకుంటావా? యాండ్రూస్ సేవకు వస్తానన్నాడు, రాలేకపోయాడు, వెళ్ళిపోయాడు. దీనికన్నా గొప్ప లోకం పరలోకం వెళ్ళాడు. ఇంకా నువ్వు బ్రతికే ఉన్నావు. నీ వయసు యాండ్రూస్తో సరి సమానమైన వయసు. ఈ ఈ సమాధికి ఎక్కువ మంది వచ్చింది యవనస్తులే. యవనస్తులు ఎక్కువ వచ్చారు. ఆయన యవనస్తులను సంపాదించుకున్నాడు. ఓ యవనుడా, నీవు ప్రభు నమ్ముకుంటావా? నీ వయసులో నువ్వు తీర్మానం చేసుకో. సమయం అయిపోతాం, కాలము సంపూర్ణమైనది. దేవుడు ఎప్పుడు వస్తాడో తెలియదు, మనం ఎప్పుడు చనిపోతామో తెలియదు. నువ్వు మనసు మార్చుకో, ప్రభు నమ్ముకో. యాండ్రూస్ నమ్ముకున్నాడు. యాండ్రూస్ లోకంలో జీవించడానికి సమయం లేదు, వెళ్ళిపోయాడు. యవనస్తుడా, నువ్వు దేవుని నమ్ముకుంటే ప్రభు నిన్ను రక్షిస్తాడు. నీవెవరైనా సరే, నువ్వు బంధువా, స్నేహిత స్నేహితుడా, నువ్వు ఫ్రెండ్గా ఉన్నావా, నువ్వు ప్రభు నమ్ముకో. నీ సమయం వేస్ట్ అవుతుంది. నువ్వు ప్రభు సేవకురా, దేవుని సేవ చేయడానికి సేవకురా. దేవుడు నిన్ను ఒక పాస్టర్గా వాడుకుంటాడు, సేవకుడిగా వాడుకుంటాడు. ఆయన చెప్పాడు, నేను సేవ చేస్తాను. కాబట్టి ఆయన వదిలిపెట్టిన ఆ పని నువ్వు చేయటానికి తీర్మానం చేసుకో. యేసయ్యా నన్ను రక్షించు, నా యవనస్తుడు, నాతో సమానమైన యవనస్తుడు, నా వయసు కలిగిన యవనస్తుడే చనిపోయాడే, ఇక నేను ఎలాగునా నీకు విరోధంగా జీవించగలను, నన్ను వాడుకో యేసుప్రభా, నన్ను మీ బిడ్డనుగా చేసుకో యేసుప్రభ అంటే దేవుడు నిన్ను తన బిడ్డగా చేసుకుంటాడు. అలాగే నేను దేవుని బిడ్డే అన్న వాళ్ళు ధైర్యముగా చేతులెత్తండి, దేవుడు మిమ్మల్ని రక్షిస్తాడు. ఎవరైనా ఉన్నారా నేను దేవుని బిడ్డగా జీవిస్తా అన్న వాళ్ళు ఉంటే?
మీరు తీర్మానం చేసుకోండి. హృదయం కఠినం చేసుకోవద్దు. దుర్దినాలు రావటానికి ముందే, ఇప్పుడు వీటి యందు నాకు సంతోషం లేదని చెప్పు దినాలు రావటానికి ముందే, వర్షం వచ్చింది మళ్ళా వెలసిపోయినాక మేఘాలు రావటానికి ముందే నీవు నీ సృష్టికర్తను జ్ఞాపకం చేసుకో. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, ఈ సమయంలో మీకు వందనాలు. అనేకులకు సువార్త చెప్పాము నాయన. మేము చెప్పగలము కానీ మేమేమన్నా చేయగలమా? మమ్మల్ని బూరగా వాడుకున్నారు, శబ్దముగా వాడుకున్నారు. హృదయంలో కార్యం చేసే దేవుడు మీరే. హృదయం మార్చగలమా? హృదయం మెత్తన చేయలేమే. మాకు ఆశ ఉంది వీళ్ళందరూ దేవుడిని నమ్ముకోవాలని. అయితే వాళ్ళ హృదయాల్లో మేమేమి చేయలేము కదా నాయన. యేసయ్య, ఏదైనా ఈ క్షణమందు ఈ యవనస్తుల హృదయాల్లో మార్పు కలగజేయండి. ఈ యవనస్తుడు వెళ్ళిపోయాడు. దేవా, ఈ యవనస్తుడు మీతో ఉన్నాడు. ఈ యవనస్తుని స్థలం ఖాళీగా ఉంది. ఇంకా ఇలాంటి యవనస్తుని మేము తెచ్చుకోగలమా? ఇంకా ఈ యవనస్తుని యవన యవనస్తుని వంటి యవనస్తుని మేము సంపాదించుకోగలమా నాయన? మేము తెచ్చుకోలేము. అయితే తను వెళ్ళిపోయాడు. ఆయన లేని లోటు ఎంత తీరని నష్టం నాయన. ఈ యవనస్తునికి బదులుగా ఇంకెవరైనా యవనస్తులను రక్షించండి. ఈ యవనస్తులకి బదులుగా ఎవరైనా సేవకు రావడానికి సహాయం చేయండి. దేవా, ఆత్మ మీది నాయన, హృదయాలు మీవి, మనసులు మీ వారు. వీరు మీ సొత్తు, మీ సృష్టి కదా. ఈ మనసులతో మాట్లాడండి నాయన. దేవా, యేసు కన్నీళ్లు విడిచెను, సమాధి దగ్గర ఏడ్చిన యేసు ప్రభా, ఈ ప్రజల కొరకు మేము కన్నీటితో ప్రార్థన చేస్తున్నాం. మా ప్రార్థన ఆలకించండి. ఈ యవనస్తులు అందరినీ రక్షించండి. ఎక్కడి నుండో ఎక్కడి నుండో వచ్చారు, దూరం నుండి వచ్చారు, ప్రేమతో వచ్చారు, చూడాలని వచ్చారు, కాబట్టి ఆశతో వచ్చారు. ఏదైనా ఆత్మకార్యం జరిగించండి. ఈ యవనస్తులు మార్పు చెందడానికి సహాయం చేయండి. ప్రభుయేసు క్రీస్తు నామములో వేడుకొని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఓ పాట పాడుతూ ఉంటాము, బాక్స్ కింద పెడతారు. ఏమైనా చూడాలంటే చూడండి. దయచేసి బాక్స్ ఓపెన్ చేయండి, బాక్స్ ఓపెన్ చేయండి. ఒక పాట పాడు.
ప్రియ యేసురాజును నే చూచిన చాలు, మహిమలోనే నాయనతో నుంటే చాలు, నిత్యమైన మోక్ష గృహమునందు చేరి భక్తుల గుంపులో హర్షించిన చాలు, నిత్యమైన మోక్ష గృహమునందు చేరి భక్తుల గుంపులో హర్షించిన చాలు, యేసుని రక్తమందు కడుగబడి వాక్యం చే నిత్యం భద్రపరచబడి, యేసుని రక్తమందు కడుగబడి వాక్యం చే నిత్యం భద్రపరచబడి, నిష్కలంక పరిశుద్ధులతో పేద నేను, నిష్కలంక పరిశుద్ధులతో పేద నేను, బంగారు వీధులలో తిరిగేదను, బంగారు వీధులలో తిరిగేదను. ప్రియా యేసు రాజును నే చూచిన చాలు, మహిమాలో నే నాయనతో ఉంటే చాలు. నిత్యమైన మోక్ష గృహము నందు చేరి భక్తుల గుంపులో హర్షించిన చాలు. నిత్యమైన మోక్ష గృహము నందు చేరి భక్తుల గుంపులో హర్షించిన చాలు. హృదయము స్తుతులతో నింపబడి నా భాగ్య గృహమును స్మరించుతుంటే, హృదయము స్తుతులతో నింపబడి నా భాగ్య గృహమును స్మరించుతుంటే, హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా. వర్ణింపనాలుక చాలదయ్యా, వర్ణింపనాలుక చాలదయ్యా. ప్రియా యేసు రాజును నే చూచిన చాలు, మహిమలో నేనాయనతో చాలు. నిత్యమైన మోక్ష గృహము నందు చేరి భక్తుల గుంపులో హర్షించిన చాలు. నిత్యమైన మోక్ష గృహము నందు చేరి భక్తుల గుంపులో హర్షించిన చాలు. ముళ్ళ మకుటంబైన తలను చూచి గంభీర జయ ముళ్ళ మకుటంబైన తలను చూచి స్వర్ణ కిరీటం పెట్టి ఆనందింతు.
కొరడాతో కొట్టబడిన వీపును చూచి, కొరడాతో కొట్టబడిన వీపును చూచి, ఈ యొక్క గాయమును ముద్దాడేదను, ఈ యొక్క గాయమును ముద్దాడేదను. ప్రియ యేసురాజును నే చూచిన చాలు, నేనాయనతో ఉంటే చాలు, నిత్యమైన భక్తుల గుంపులో హర్షించిన చాలు, నిత్యమైన మోక్ష గృహము నందు చేరి భక్తుల గుంపులో హర్షించిన చాలు. దూతలు వీణలను మీటునప్పుడు గంభీర జయధ్వనులు మ్రోగునప్పుడు, దూతలు వీణలను మీటునప్పుడు గంభీర జయధ్వనులు మ్రోగునప్పుడు, హల్లెలూయా పాటలు పాడుచుండా, హల్లెలూయా పాటలు పాడుచుండా, ప్రియా యేసుతోను నేను ఉల్లాసింతున్, ప్రియా యేసుతోను నేను ఉల్లాసింతున్, ప్రియా యేసురాజును నీ చూచిన చాలు, మహిమలో నేనాయనతో ఉంటే చాలు, నిత్యమైన మోక్ష గృహము నందు చేరి భక్తుల గుంపులో హర్షించిన చాలు, నిత్యమైన మోక్ష గృహము నందు చేరి భక్తుల గుంపులో హర్షించిన చాలు. ఆహాయ పురాయపుడు ధ్వనించును, ఆనాయాశయపుడు తీరుతుందో, ఆహాయ పురాయపుడు ధ్వనించును, అనాయాశయపుడు తీరుతుందో. తండ్రి నా కన్నీటిని తుడుచునెప్పుడో, తండ్రి నా కన్నీటిని తుడుచునెప్పుడో, ఆశతో వేచి ఉండే నా హృదయం, ఆశతో వేచి ఉండే నా హృదయం, ప్రియ యేసురాజు.
రాజును నే చూచిన చాలు, మహిమలో నే నాయనతో నుంటే చాలు. నిత్యమైన మోక్ష గృహము నందు చేరి భక్తుల గుంపులో హర్షించిన చాలు. నిత్యమైన మోక్ష నందు చేరి భక్తుల గుంపులో హర్షించిన చాలు.
వీళ్ళిద్దరు అబ్బాయిలు పెద్దోళ్ళు అనుకుంటా.
అది డోర్ వేస్తే గ్లాసులు
అదే అన్న సోనీ వాళ్ళ నాన్నగారు.
లేదు.
ప్రార్థించలేదు ప్రార్థించలేదు అన్న, అంతే అంతే అన్న, అంతే
డోరేసి వేసి
డోరేసి పైకి రండి. కాళ్ళ దగ్గర సెంటర్ చేయి, కాళ్ళ దగ్గర సెంటర్ చేయి.
నువ్వు పైకి వచ్చి
మీరేం మాట్లాడొద్దన్నా, ఉండండి, మేము చెప్తున్నాం కదా. నువ్వు పైకి రా, పైకి రా.
పైకి వచ్చి నువ్వు.
ఆదికాండము మూడో అధ్యాయము పంతొమ్మిదో వచనం. ఆదికాండము మూడో అధ్యాయము పంతొమ్మిదో వచనం చదవండి. నీవు నేలకు తిరిగి చేరు పర్యంతము నీ ముఖపు చెమట కార్చి ఆహారం తిందువు. ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే గనక తిరిగి మన్నైపోదువని చెప్పాను. ప్రేమగల పరలోక తండ్రి, ఈ సమయంలో ఆదికాండము మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం, ఆదామా నీవు మన్నే గనక, దేవా ఆదాముకు తెలియని రహస్యం, తాను దేంతో చేయబడ్డాడో తాను మర్చిపోయాడు, తెలియని వాడు కూడా మీరు జ్ఞాపకం చేశారు. సర్వ లోకమునకు సర్వకోటికి నీవు మన్నే గనక తిరిగి మన్నైపోదు. వాక్యంలో రాయబడినట్లుగా యాండ్రూస్ మన్నే గనక తిరిగి మంటిలోకి వెళ్ళిపోతున్నాడు. కాబట్టి ఆత్మ దాన్ని దయచేసిన దేవుని దగ్గరికి చేరు. తాను ఆత్మ దేవుని దగ్గరికి చేరినందుకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మృతుల పునరుద్ధానము, అలాగే దేవా మీరు సెలవిచ్చారు, బలహీనమైన శరీరముగా విత్తబడి బలమైన శరీరముగా లేపబడును, ప్రకృతి సంబంధమైన శరీరముగా భూమిలో విత్తబడి ఆత్మ సంబంధమైన శరీరముగా లేపబడును అని సెలవిచ్చారు. ప్రకృతి సంబంధమైన శరీరముగా భూమిలో ఉంచుతున్నాం, ఆత్మ సంబంధమైన శరీరముగా బలమైన శరీరముగా మహిమగల శరీరముగా తాను లేపబట్ట సాయించి విశ్వాసముతో నిరీక్షణతో భూమికి అప్పగిస్తూ దేవా ఈ సమయంలో దేవా తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో వాక్యానుసారముగా మీరు సెలవిచ్చినట్లుగా ఆదికాండము మూడు పద్దెనిమిది, కీర్తన గ్రంథం ఒకటి మూడు, ప్రసంగి గ్రంథము పన్నెండు ఏడు ప్రకారం భూమికి అప్పగిస్తున్నాం. మృతుల పునరుద్ధానంలో తాను తిరిగి లేపబట్టుకు ప్రభుతో కూడా మధ్యాకాశములో తను మేము చూడగలటకు సాయించి ఆరాధిస్తూ కొనియాడుతూ ప్రభుయేసు క్రీస్తు వారి నమ్మకమైన నామములో వేడుకొని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. తండ్రి నా దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సావాసం ఇప్పుడు ఎల్లప్పుడు చేరువచ్చిన వారందరికీ సదాకాలం తోడైండుగాక. మట్టి వేయండి.
అన్న, అన్న, అన్న ఇక్కడ.